హాయ్ ఫ్రెండ్స్, ఇది తిక్కి శంకు పూలు, అపరంజితాలు అంటారు. ఈ సీడ్స్ మీకు కావాలంటే నాకు మెసేజ్ చేయండి. మెయిల్ ఐడి కూడా పెడతాను, అక్కడ అడ్రస్ పెట్టండి, నేను మీకు పంపిస్తాను ఫ్రీగానే. నా సబ్స్క్రైబర్స్కి నా ప్రేమను ఇలా చూపించాలనిపిస్తుంది, ఎందుకో తెలియదు. నా నా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు అవసరము. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి ఫ్లవర్స్, చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ప్లాస్టిక్ ఫ్లవర్స్లా అనిపిస్తుంటాయి ఒక్కొక్కసారి, అంత బాగుంటాయి. నా దగ్గర సింగిల్ పెటల్ కూడా ఉన్నాయి, అవి విత్తనాలు రెడీ అవుతున్నాయి, అవి కూడా చూపిస్తాను, అవి కూడా పంపిస్తాను. మీరేం చేయాల్సింది లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని చూస్తూ ఉండండి. వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరన్నా ఇలా గార్డెనింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి సీడ్స్ చాలా అవసరం ఉంటుంది కదా. నా దగ్గర చాలా ప్లాంట్స్ ఉన్నాయి, వాటి విత్తనాలను కూడా నేను పంపిస్తుంటాను, ప్లాంట్స్ కూడా పంపిస్తాను. నేను నా ప్రేమను చూపిస్తాను, మీరు కూడా మీ లవ్ని నాకు చూపిస్తారని ఆశపడుతున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు ఉన్న సబ్స్క్రైబర్ అందరికీ thank you so much. ఎప్పుడు నాతోనే ఉన్నారు, thank you thank you. నా ఛానల్ గ్రో అవ్వాలని చాలా ఉంటుంది, కానీ వన్ సిక్స్టీ సబ్స్క్రైబర్సే ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ అమ్మా, ప్లీజ్ అబ్బా.